జామియా మిలియా ఇస్లామియా విశ్వవిద్యాలయం ఒకప్పుడు టాప్ యూనివర్సిటీల్లో ఒకటి. విద్య, విజ్ఞానం ఇచ్చే స్థలం. కానీ ఇప్పుడు ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డాగా మారుతోంది. విదేశీ ఉగ్రవాదులు భారతదేశంలోని ముస్లింలను మభ్యపెట్టి తమ వైపు తిప్పుకుంటున్నారు. పేదరికం, విద్య లేని వారిని టార్గెట్ చేసుకునే ఉగ్రవాదులు ఇప్పుడు విద్యార్థులను, వైద్యులు, ఉపాధ్యాయులను కూడా వదిలిపెట్టడం లేదు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో తమ వైపు తిప్పుకొని తీవ్రవాద భావజాలాన్ని నూరిపోసేందుకు ప్రయత్నిస్తున్నారు. దేశంలో పలు దాడులకు, హింసకు యత్నిస్తున్నారు. ఇంతకీ ఇప్పుడు జామియా మిలియా ఇస్లామియా యూనివర్సిటీ పేరెందుకు వచ్చింది? అంతలా అక్కడ ఏం జరిగింది? మతోన్మాదులు పన్నిన కొత్త పన్నాగమేంటి? దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
తీవ్ర దుమారం రేపుతున్న యూనివర్సిటీ ప్రశ్నాపత్రం. ఎగ్జామ్ పేపర్లో ముస్లింలపై దారుణాలు అనే ప్రశ్న. ప్రొఫెసర్ను సస్పెండ్ చేసిన విశ్వవిద్యాలయం. విదేశీ ఉగ్రవాదులు భారతదేశంలోని ముస్లింలను మభ్యపెట్టి తమ వైపుకు తిప్పుకుంటున్నారు. పేదరికం, విద్య లేని వారిని టార్గెట్ చేసుకునే ఉగ్రవాదులు ఇప్పుడు విద్యార్థులను కూడా విడిచిపెట్టడం లేదు. ఆ మధ్య వైద్యులను కూడా ఉగ్రవాదులుగా మార్చి దేశంలో పలు దాడులకు, హింసలకు యత్నించారు. చాపకింద నీరులా భారతదేశంలో ఉగ్రవాదం పెరిగిపోతున్నది. ఇదిలా ఉండగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ముస్లింలకు తీవ్రవాద భావజాలాన్ని నూరిపోసేందుకు యత్నిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో దేశ రాజధాని ఢిల్లీలో జామియా మిలియా ఇస్లామియా విశ్వవిద్యాలయానికి చెందిన ఒక ప్రశ్నాపత్రం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఇటీవల జరిగిన సెమిస్టర్ పరీక్షలో అడిగిన ప్రశ్న సోషల్ మీడియాలో రచ్చ చేస్తోంది. తీవ్ర ఆగ్రహవేశాలు రగిలించింది. దీంతో యూనివర్సిటీ అధికారులు అప్రమత్తమయ్యారు. వివాదానికి కారకుడైన ప్రొఫెసర్ను సస్పెండ్ చేశారు. ఈ వారం ప్రారంభంలో యూనివర్సిటీ పరిధిలో మొదటి సెమిస్టర్ పరీక్ష జరిగింది. బిఎస్ సోషల్ ప్రశ్నాపత్రంలో భారతదేశంలో సామాజిక సమస్యలు అనే పేపర్లో 15 మార్కుల ప్రశ్న దుమారం రేపింది. భారతదేశంలో ముస్లిం మైనారిటీలపై జరుగుతున్న దారుణాలను వివరించండి అంటూ ప్రశ్న వచ్చింది. దీంతో విద్యార్థులు అవాక్కయ్యారు. ఈ ప్రశ్నను ప్రొఫెసర్ వీరేంద్ర బాలాజీ షహరే రూపొందించారు. అయితే ఈ ప్రశ్న సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అంతేకాకుండా పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో యూనివర్సిటీ అప్రమత్తమైంది. దీనిపై విచారణ కమిటీ వేసింది. అంతేకాకుండా కమిటీ నివేదిక ఇచ్చేంత వరకు ప్రొఫెసర్ను సస్పెండ్ చేసినట్లు తెలిపింది. ప్రస్తుతం ప్రొఫెసర్పై ఎఫ్ఐఆర్ బుక్ చేసే ఉద్దేశం లేదని విశ్వవిద్యాలయం స్పష్టం చేసింది. ఇంతలో the fraternity movement JMI అనే విద్యార్థి సంఘం సస్పెన్షన్ను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసే పేపర్ సెట్టర్గా షహరే భారతదేశంలో ముస్లిం మైనారిటీలు ఎదుర్కొంటున్న దురాగతాలపై క్లిష్టమైన ప్రశ్నలు లేవనెత్తారన్నారు. విశ్వవిద్యాలయం పరిపాలన అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసేంత వరకు విద్యా స్వేచ్ఛ కంటే శిక్షను ఎంచుకుందని ఆరోపించింది. ఒక విశ్వవిద్యాలయం చారిత్రాత్మకంగా ముస్లిం గుర్తింపు, మేధోపరమైన ప్రతిఘటన సంప్రదాయానికి ప్రసిద్ధి చెందినట్లయితే సామాజిక వాస్తవాలతో నిజాయితీగా నిమగ్నమవడాన్ని ఎవరూ అనుమతించలేరు అని ప్రశ్నించారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఓ విచారణ కమిటీని కూడా నియమించినట్టు తెలిపారు యూనివర్సిటీ అధికారులు. కమిటీ ఈ విషయమై అంతర్గతంగా పరిశీలించి తన నివేదికను సమర్పించడం సహా తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఆ ప్రొఫెసర్ సస్పెన్షన్ కొనసాగనుందని తెలిపారు. విద్యా బాధ్యతలు, సంస్థాగత క్రమశిక్షణను నిలబెట్టడంలో భాగంగానే ఈ చర్యలకు ఉపక్రమించామన్నారు. సంబంధిత ప్రశ్నాపత్రానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. దీంతో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సీనియర్ సలహాదారు కాంచన్ గుప్తా సైతం ఎక్స్ వేదికగా సస్పెన్షన్ నోటీసును షేర్ చేయడంతో ఈ అంశం మరింత చర్చనీయాంశమైంది. కాగా ఆ ప్రొఫెసర్కి 22 సంవత్సరాల కంటే ఎక్కువగా బోధన, పరిశోధన అనుభవం ఉంది. గ్రామీణ మరియు పట్టణ community development, Dalit tribal studies, social exclusion and inclusion and education and social development అతని ఆసక్తులుగా రికార్డుల్లో ఉంది. అతను Centre for the Study of Social Systems, అలాగే School of Social Sciences, Jawaharlal Nehru University, New Delhi, MA Social Work, Tata Institute of Social Sciences, Mumbai నుండి PhD, MPhil పట్టా పొందారు. అతను ఇంతకుముందు జామియా మిలియా ఇస్లామియా, ఢిల్లీ విశ్వవిద్యాలయం, నాగపూర్ యూనివర్సిటీతో సహా విద్యార్థులకు బోధించారని, వారిని పర్యవేక్షించినట్టు తెలిసింది. అలాగే 2019, 2022 మధ్య న్యూఢిల్లీలోని జామియా మిలియా ఇస్లామియాలోని సోషల్ వర్క్ విభాగంలో కన్వీనర్, డిపార్ట్మెంటల్ రీసెర్చ్ కమిటీతో సహా పలు అడ్మినిస్ట్రేటివ్ పాత్రల్లో పనిచేసినట్లు ఉంది. అతని పరిశోధనా పత్రాలు, కాన్ఫరెన్స్ ప్రదర్శనలు సామాజిక బహిష్కరణ, అట్టడుగు వర్గాలపై హింస, మాన్యువల్ స్కావెంజింగ్, వలస కార్మికులు, దళిత మహిళలు, మానవ హక్కులు వంటి సమస్యలను కలిగి ఉన్నాయి. అతని ప్రచురణలలో ఎన్జీఓలు, దళితుల అభివృద్ధి, సామాజిక కార్యాల ప్రాక్టీస్ ఎమర్జింగ్ కన్సర్న్స్ వంటి పుస్తకాలు ఉన్నాయి. అతను ఇంతకుముందు భారతదేశంలో ముస్లింల సాధికారత, వృత్తిపరమైన సామాజిక కార్యకర్తలతో పౌర సమాజం యొక్క ఇంటర్ఫేస్ ఏ వే ఫార్వర్డ్ అనే అంశంపై వర్క్షాప్ను నిర్వహించాడు. Centre for Advanced Studies, Department of Social Work, Jamia Millia Islamia 2012న ఢిల్లీలోని ముస్లిం జనాభాలోని నిరుపేదలు, అత్యంత దుర్బలమైన వర్గాల గుర్తింపు కోసం సంభావిత ఫ్రేమ్వర్క్ను సిద్ధం చేశాడు. మొదట ప్రొఫెసర్పై పోలీస్ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారని ప్రచారం జరిగినప్పటికీ ప్రస్తుతానికి అటువంటి ఆలోచన లేదని, కేవలం అంతర్గత విచారణ మాత్రమే జరుగుతుందని అధికారులు స్పష్టం చేశారు. యూనివర్సిటీ గౌరవాన్ని, క్రమశిక్షణను కాపాడటంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు రిజిస్ట్రార్ షేక్ సఫీవుల్లా సంతకం చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కమిటీ నివేదిక ఆధారంగా ప్రొఫెసర్పై తదుపరి చర్యలు తీసుకోనున్నారు. అంతేకాదు, ఉగ్రవాదులు భారత్లోకి ప్రవేశించి ముస్లింలను, విద్యావంతులను డబ్బుతోనో లేక ఏ ఇతర కారణాలతోనో మభ్యపెట్టి వారి వశం చేసుకుంటున్నారు, తమ వైపుకు తిప్పుకుంటున్నారు. ఆ మధ్య వైద్యులను కూడా ఉగ్రవాదులుగా మార్చి దేశంలో పలు దాడులకు, హింసలకు యత్నించారు.
దేశవ్యాప్తంగా ఉగ్రమూకలకు అల్ఫలాహ్ యూనివర్సిటీ అడ్డాగా మారిందని తెలిసింది. దానికి కారణం ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల కేసుకు ఈ యూనివర్సిటీతో సంబంధం కలిగి ఉండడమే. ఫరీదాబాద్లోని ఈ యూనివర్సిటీకి చెందిన పలువురు వైద్యులు ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్నట్టు తేలింది. ముఖ్య నిందితుడు డాక్టర్ ఉమర్ నబీ ఈ యూనివర్సిటీలో అధ్యాపకుడిగా పనిచేశాడు. నవంబర్ 10న ఢిల్లీ రెడ్ ఫోర్ట్ సమీపంలో హుండాయ్ i20 కారులో జరిగిన పేలుడికి ఆయన పేరు సంబంధం కలిగినట్టు దర్యాప్తు అధికారులు తెలిపారు. ఇంతకు ముందు ఈ యూనివర్సిటీకి చెందిన మరొక అధ్యాపకుడు డాక్టర్ ముజమిల్ షకీల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన గదిలో దాదాపు 2900 కిలోల అమ్మోనియం నైట్రేట్ పేలుడు పదార్థం స్వాధీనం చేసుకున్నారు. అంతేగాక అదే యూనివర్సిటీలో పనిచేసిన డాక్టర్ షాహీన్ షాహిద్ కూడా జైషే మొహమ్మద్ సంస్థ మహిళా విభాగంతో సంబంధాలు కలిగి ఉన్నట్లు ఇంటెలిజెన్స్ సమాచారం తెలుపుతోంది. ఈ విశ్వవిద్యాలయాన్ని అల్ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తోంది. ఈ ట్రస్ట్ 1995లో స్థాపించారు. ఒకప్పుడు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, జామియా మిలియా ఇస్లామియా వలె మైనారిటీ విద్యార్థులకు ప్రత్యామ్నాయంగా ఈ యూనివర్సిటీ పేరు నిలిచింది. దీంతో పాకిస్తాన్ మద్దతు ఉన్న ఉగ్రవాదుల ఉనికి మళ్లీ ఆందోళనకరంగా పెరుగుతున్నట్టు వెల్లడైంది. జైషే, లష్కరే తోయిబా వంటి ప్రధాన ఉగ్రవాద సంస్థలు దాడుల కోసం తమ నెట్వర్క్ సమన్వయం చేసుకుంటూ మోహరింపులు చేపడుతున్నట్టు నివేదికలు సూచించాయి. ఈ రెండు కూడా పాక్ ప్రభుత్వ, ఆర్మీ నుంచి ఆర్థిక సహకారం, వ్యూహాత్మక మద్దతు పొందే ప్రముఖ ఉగ్రవాద సంస్థలే. అల్ ఫలాహ్ అనేది అరబిక్ పదం, దాని అర్థం విజయము లేదా విముక్తి. కానీ ప్రస్తుతం ఈ పేరు దేశవ్యాప్తంగా ఉగ్రవాదం కారణంగా చెడ్డ పేరుకు గురవుతోంది. విద్యా విజ్ఞానం ఇచ్చే స్థలం ఇప్పుడు ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డాగా మారడం దేశానికి ఆందోళన కలిగించే విషయం. ఒకప్పుడు టాప్ స్థాయి విద్యా సంస్థగా నిలిచిన అల్ఫలాహ్ యూనివర్సిటీ, జామియా మిలియా ఇస్లామియా విశ్వవిద్యాలయం ఇప్పుడు ఉగ్రవాదంతో చర్చనీయాంశమైంది. దర్యాప్తు సంస్థలు దీని వెనుక దాగిన వాస్తవాలను వెలికి తీయడానికి ప్రయత్నిస్తున్నాయి. మరి చూడాలి దీనిపై కేంద్ర సర్కారు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో.